ఈరోజే శని త్రయోదశి. ఈ శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, శనిదేవుడు సకల ఐశ్వర్యాలను ఇస్తాడు. శని దోషాల నుండి తప్పక విముక్తి కలుగుతుంది. మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు తొలగిపోతాయి. కుక్కలంటే శనిదేవుడికి చాలా ఇష్టం. ఒకానొక సందర్భంలో కుక్క కూడా శనిదేవుడి వాహనంగా మారింది. కుక్కలు మూగజీవులు కనుక కుక్కలంటే శనిదేవుడికి ఎంతో ఇష్టం. జంతువులన్నింటిలో ఎక్కువ విశ్వాసం గల జంతువులు శునకాలు. ఆదిమానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చిక చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు వేటలో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. చాలా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తాయి. కుక్కలు వాసన చూసి దేనినైనా పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవని శాస్త్రవేత్తలు సైతం అంటున్నారు. కుక్కలను విశ్వాసమున్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మనం చూడలేని నెగటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక్కడ ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తున్నారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. మరి ఇంతకీ శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపల కాస్తూ ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామసింహాలు అని పిలుస్తారు. వీధి కుక్కలకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది మూగజీవులైన కుక్కలను ఊరికే కొడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు. కుక్కలేమీ చేయకపోయినా సరే వాటిని బాధిస్తూ ఉంటారు. కానీ అలా కుక్కలను, వీధి కుక్కలను హింసిస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. కుక్కలను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా వీధి కుక్కలను కొట్టవద్దు. కొడితే మాత్రం శనీశ్వరుడి కోపానికి గురవుతారు. శనిదేవుడికి మూగజీవాలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కుక్కలు, కాకులు అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. అయితే శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కుక్కలు కనిపిస్తే ఆ కుక్కలను మీ ఇంటి దగ్గరికి పిలవండి. అలా పిలిచిన తర్వాత మీ ఇంట్లో వండిన అన్నం తీసుకొని ఆ అన్నాన్ని ఒక గిన్నెలో కొంచెం వేసి ఆ అన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి. అలా పెరుగన్నం కానీ పాలన్నం కానీ కలిపి ఆ అన్నంలో కొద్దిగా చక్కెర కలపండి. ఇలా తియ్యటి పెరుగన్నం కానీ పాలన్నం కానీ కలుపుకొని ఆ అన్నాన్ని కుక్కలకి పెట్టేయండి.
అలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో శం శనేశ్వరాయ నమః అని కానీ, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని ఈ మంత్రాన్ని మూడుసార్లు పలకండి. కుక్కలంటే శనిదేవుడికి ఇష్టం కనుక ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రం పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. కనుక శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి. శని త్రయోదశి రోజు ఏ చిన్న మంచి పని చేసినా అది వెయ్యి రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. అలానే చెడ్డ పని చేస్తే మాత్రం ఆ పాపం కూడా వెయ్యి రెట్ల అధిక పాప ఫలితాన్ని ఇస్తుంది. ఈ శని త్రయోదశి రోజు ఒక్క చిన్న పరిహారం చేసినట్లయితే శని భగవానుడి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఈ శని పీడలన్నీ కూడా తొలగిపోతాయి. శనిగ్రహం అనుగ్రహం కనుక మనపై ఉంటే జీవితంలో మనకు రాజయోగం పడుతుంది. మనకు తిరుగు ఉండదు. ఏ పని చేసినా ఆ పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తయి మనం జీవితంలో గొప్పగా ఎదుగుతాము. అదే శనీశ్వరుడు ఏమైనా క్రూర దృష్టితో చూసినట్లయితే ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అసంతృప్తి, అనారోగ్య సమస్యలు, అలానే ఇంట్లో చికాకులు, మానసిక ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివి మనకు కలుగుతూ ఉంటాయి. ఈ శని త్రయోదశి రోజు ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని చేసుకున్నట్లయితే వాళ్ళకి రాజయోగం పడుతుందని పెద్దలు మనకు ప్రాచీన గ్రంథాలలో వివరించారు. ఎందుకు అంటే శనీశ్వరుడు సకల జీవులనే కాదు, దేవతలనే పీడించాడు. శనీశ్వరుడు ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో, ఎవరైతే సత్యాన్ని పలుకుతూ ఉంటారో, ఎవరైతే ఏ తప్పులు చేయకుండా నిత్యము దీపారాధన, నిత్యము భగవంతుని సేవ, నిత్యము సత్యమే పలకడం ఇటువంటివి చేస్తూ ఉంటారో వాళ్ళను ఏమీ చేయడు. ఎవరైతే అన్యాయ మార్గంలో నడుస్తూ ఉంటారో, అసత్యాలు పలుకుతూ ఉంటారో, అధర్మం వైపు అడుగులు వేస్తారో అటువంటి వాళ్ళను మొట్టికాయలు వేసి న్యాయ మార్గంలో నడిపిస్తాడు శనీశ్వరుడు. కాబట్టి శనీశ్వరుడు ఎందుకు పీడిస్తాడంటే అన్యాయం చేసే వాళ్ళను మాత్రమే పీడిస్తాడు. రామాయణంలో రావణాసురుడు ఎందుకు నాశనమయ్యాడు, ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ సీతాదేవిని అపహరించాడు, అన్యాయం చేశాడని అంటారు. కానీ అసలు కారణం అది కాదు. దాని వెనుక ఒక రహస్యం ఉంది. అదేంటంటే రావణాసురుడు సామాన్యుడు కాదు. పది తలలతో ఇరవై చేతులతో ఆ స్వర్ణలంకను పరిపాలించాడు.
నాలుగు లక్షల వీధులతో, తొమ్మిది కోట్ల శివుడి దేవస్థానాలతో అష్టదిక్పాలకులను శాసించి, అంతేకాదు నాలుగు వేదాలను చదివినవాడు, అన్ని శాస్త్రాలు తెలిసినవాడు, అరవై నాలుగు విద్యలలో ప్రావీణ్యం కలిగినవాడు, నవగ్రహాలను తొమ్మిది మెట్లుగా చేసుకుని తొక్కినవాడు రావణ బ్రహ్మ. ఒకరోజు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి, స్వామి రావణ బ్రహ్మ, వీడు నా భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు, అన్యాయంగా నా భార్యను చెరపట్టాడు, మీరే తీర్పు చెప్పండి అని అంటాడు. ఇక రావణాసురుడు వెంటనే కోపంతో, ఓరి పరాయి స్త్రీ తల్లి వంటిది, వేరేవాడి భార్యను ఎందుకురా నీవు తీసుకువచ్చావు, ఇది అన్యాయం, ఇది అధర్మం అని చెప్పి వెంటనే వీణ్ణి ఉరితీయండి అని చెప్పాడు. వెంటనే కాసేపటికి నారదుడు అక్కడికి వస్తాడు. అక్కడ రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. నవగ్రహాలను బోర్లో పడుకోబెట్టి వాళ్ళ వీపుల మీద తొక్కుతూ ఉన్నాడు. వెంటనే నారదుడు వచ్చి, ఏమి నవగ్రహ దేవతల్లారా, మీ దృష్టి పడితే ప్రపంచమే తారుమారవుతుంది, కానీ నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద నలిగిపోతున్నారే అని అంటాడు. దానికి శనీశ్వరుడు ఇలా అంటాడు, నారద, మా వీపుల మీద కాలు పెట్టి తొక్కుతూ ఉన్నాడు, ఒక్కసారి మమ్మల్ని బోర్లా పడుకోబెట్టకుండా తిప్పి చూడమను, అప్పుడు మా ప్రతాపం చూపిస్తాము అని అంటాడు. వెంటనే నారదుడు రావణాసురుడితో ఇలా అంటాడు, రావణాసుర, ఇది విను, నీవు ఇంత పరాక్రమవంతుడివి, నవగ్రహాలను వీపుల మీద తొక్కుతున్నావెందుకు? వాళ్ళ హృదయాల మీద కాలు పెట్టి తొక్కవచ్చు కదా, అప్పుడే నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్లవుతుంది. భయపడి నీవు బోర్లా పడుకోబెట్టావని చాలామంది అనుకుంటున్నారు, దేవతలు కూడా అలాగే అనుకుంటున్నారు అని అనగానే దానికి రావణాసురుడు ఇలా అంటాడు, నారద, నాకు ఎదురే లేదు, ఓ నవగ్రహ దేవతల్లారా, నా వైపు తిరగండి అని అంటాడు. అలా వాళ్ళు తిరుగుతారు. వెంటనే వాళ్ళ హృదయాల మీద కాలు పెడుతూ వస్తాడు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి అందరి హృదయాల మీద కాలు పెట్టి వస్తాడు. వెంటనే శనిగ్రహం మీద కూడా కాలు పెట్టడానికి రాగానే శని దృష్టి అనేది అతని మీద పడుతుంది. వెంటనే శూర్పణఖ వచ్చి అన్నా అని ఏడుస్తుంది. ఏమైంది శూర్పణఖ అంటే, అరణ్యంలో రామలక్ష్మణులు ఉన్నారు, నా ముక్కు చెవులను లక్ష్మణుడు కోసివేశాడు. రావణుడి భార్య సీత చాలా అందంగా ఉంది, అటువంటి అందమైన స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుందన్నా అని శూర్పణఖ చెప్పగానే వెంటనే రావణాసురుడి బుద్ధి వక్రించి సీతాదేవిని తీసుకుని వస్తాడు. ఆ తర్వాత రామలక్ష్మణుల చేతిలో రాక్షస వంశం నాశనమవుతుందని పురాణాలు చెబుతున్నాయి.
కాబట్టి శనీశ్వరుడి యొక్క దృష్టి పడడం వలనే వేదాలు శాస్త్రాలు చదివినవాడు, పది తలలు ఇరవై చేతులు కలిగినవాడు, బ్రహ్మవంశంలో జన్మించినవాడు, దేవతలను చిత్రహింసలు పెట్టిన అంతటి లంకాధిపతి అయిన రావణాసురుడికే వినాశనం తప్పలేదు. ఇక మానవ మాతృలం మనమెంత? కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైనది. పరమేశ్వరుడంతటి వాడే శనీశ్వరుడికి భయపడి చెట్టు తొర్రలో దాక్కున్నాడు. అటువంటి శనీశ్వరుడు మహాశక్తివంతమైనవాడు. ఒక నల్లటి వస్త్రం తీసుకోండి. ఆ నల్లటి వస్త్రంలోకి నల్ల నువ్వులను తీసుకోండి. శనీశ్వరుడికి చాలా ఇష్టమైనవి ఈ నల్ల నువ్వులు. ఈ నల్లని బట్టని తొమ్మిది ముక్కలుగా స్క్వేర్ షేప్లో చేసుకోండి. అందులో ఒక్కో దాంట్లో ఒక స్పూన్ నల్ల నువ్వులను వేసి నల్లదారంతో చిన్న మూటలా కట్టండి. ఇలా తొమ్మిది మూటలు సిద్ధం చేసుకోండి. ఈ తొమ్మిది మూటలు కూడా ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె వేసుకొని ఈ మూటలను నానబెట్టుకోండి. దగ్గరలో ఉన్న శివాలయానికి లేదా శనీశ్వరుని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి స్వామివారికి పూజ జరిపించి ఆ తర్వాత స్వామివారి ధ్వజస్తంభం దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకుని అందులో కర్పూరం వెలిగించి ఓం శం శనేశ్వరాయ నమః అని ఆ తొమ్మిది మూటల్లో ఒక మూటను తీసుకొని అందులో వేయండి. ఇలా తొమ్మిది సార్లు ఓం శం శనేశ్వరాయ నమః అని జపించి తొమ్మిది నువ్వుల మూటలను అగ్నిలో వేయండి. తర్వాత చక్కగా దండం పెట్టుకోండి. ఆ శనిపీడలనేవి పూర్తిగా తొలగిపోతాయి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు కర్పూరంతో వెలిగించిన పెద్ద మూకుడును మళ్ళీ ఇంటికి తీసుకురాకూడదు. స్వామివారి పాదాల దగ్గర దూరంగా పెట్టండి. ఇలా ఈ శని త్రయోదశి రోజు చేస్తే అన్ని శని దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహం వలన మీ కుటుంబం పది కాలాల పాటు సుఖంగా వర్ధిల్లుతుంది. కాబట్టి డబ్బులు పోగొట్టుకోకుండా ఈ పరిహారం చేసుకోండి. ఇలాంటి మహత్తరమైనటువంటి రోజున మనం కొన్ని పరిహారాలు పాటిస్తే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శనీశ్వరుడి అనుగ్రహం వలన అన్ని రకాల సమస్యలు త్వరగా నివారణ అవుతాయి. ఈ రోజు అనగా శనివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో శనిహోర ఉంటుంది.
ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో శనిహోర ఉంటుంది. మీకు ఇంటి దగ్గర పరిసర ప్రాంతాలలో రావి చెట్టు, మేడి చెట్టు, జమ్మి చెట్టు, మర్రి చెట్టు, మారేడు చెట్టు ఈ ఐదు వృక్షాలలో ఏదో ఒక వృక్షం దగ్గరికి వెళ్ళండి. ఆ వృక్షం చుట్టూ శివాయ నమః అనే నామాన్ని జపిస్తూ శక్తి ఉంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యండి, లేదా యాభై నాలుగు ప్రదక్షిణాలు చెయ్యండి. ఇలా చేసి ఆ చెట్టు దగ్గర ఉత్తరముఖంగా కూర్చొని శివస్తోత్రం కానీ, శివ అష్టోత్తరం కానీ, కాళీ కవచం కానీ, కాళీ స్తోత్రం కానీ పదకొండు సార్లు పారాయణ చెయ్యండి. చదవడం రానివారు శివాయ నమః అని జపించండి. ఇలా చేసి ఇంటికి తిరిగి వచ్చాక వీలైతే ఉపవాసం ఉండండి, లేదా అల్పాహారం తీసుకోండి. వీలు కాని వారు భోజనం చేయవచ్చు. ఇక సాయంత్రం ఐదు గంటలకల్లా మీరు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవగ్రహాలు ఉన్న శివాలయానికి చేరుకొని ఈ నవగ్రహాల దగ్గర అక్కడ శనిదేవుని దగ్గర ఇనుప ప్రమిదలో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తులతో దీపారాధన చేసి మళ్ళీ శివాయ నమః అని ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాల ద్వారా జపించండి. తరువాత మీ కోరికను ఆ స్వామి ముందు చెప్పుకొని అన్నం, నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టి ఆ ముద్దను పక్షులు తినే ప్రదేశంలో కానీ లేదా మీరు ఎక్కడైతే చెట్టుకు ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు మొదట్లో వేసి రండి. తరువాత శని వస్తువులు బ్రాహ్మణుడికి దానం చేయండి. శని వస్తువులు అంటే బెల్లం, నల్ల నువ్వులు, ఇనుప మేకు, ఇనుము, నల్ల నువ్వుల నూనె, నల్ల బట్టలు, కల్లుప్పు వీటిని పట్టుకుని మీ యొక్క కోరిక నెరవేరాలని మీరు తూర్పు ముఖంగా, తీసుకునే బ్రాహ్మణుడు పడమర ముఖంగా ఉండి దానమిచ్చి దక్షిణ ఇవ్వాలి. ఈ సమయంలో బ్రాహ్మణులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దానం తీసుకోకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏవైతే శని వస్తువులు కొన్నారో ఆ వస్తువులు తీసుకొని మీ తల చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. మళ్ళీ మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదా మీరు ఏ చెట్టు దగ్గర అయితే ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు దగ్గర వేయండి.
అలా ఆ చెట్టు మొదట్లో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఈ పరిహారం ఈ రోజు చేసుకుంటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. శని ప్రభావం నుండి బయటపడతారు. అలాంటి వారు కటిక పేదవారైనా సరే అపర కుబేరులవుతారు. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికను శనీశ్వరుడు నియంత్రిస్తూ ఉంటాడు. అలా ఈ జన్మలో ఆ మానవుడు చేసే పాపపుణ్యాల ఆధారంగా మరణ అనంతరం స్వర్గ నరకాలను నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుని కుమారులైన శని యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించడం విశేషం. శని త్రయోదశి శనికి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకుని ఆ జమ్మి చెట్టు ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకు నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు, శని పీడల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే శని త్రయోదశి రోజు నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేస్తూ ఓం శనీశ్వరాయ నమః అని అనుకోండి. అలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శని త్రయోదశి రోజు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం ఆవుకు చిమ్మిలి తినిపించిన, శని త్రయోదశి రోజు ఆవుకు చిమ్మిలి తినిపించిన శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని త్రయోదశి రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది. శని త్రయోదశి సందర్భంగా రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీరు పోయండి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. రావి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణాలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. శని త్రయోదశి రోజు ఆ మహాశివయ్యకు ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో అభిషేకం చేయండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయండి.
శని త్రయోదశి రోజు సాయంత్రం శివుడికి ఇలా అభిషేకం చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇక ఈరోజు ఉదయం స్నానం చేసే సమయంలో బకెట్లో చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే వారి ఒంట్లో ఉన్న చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతాయి. వారి ఒంటికి దివ్యశక్తి వస్తుంది. దోషాలు, పాపాలు తొలగిపోతాయి. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మన ధర్మశాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే మొక్కలు, వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడు. పూర్వకాలంలో ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా పవిత్రమైన వృక్షాల దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారని. ఎందుకంటే మొక్కలు, వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము. అది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి మానవుడు కూడా కార్బన్ డైఆక్సైడ్ని వదులుతూ ఉంటాడు. కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు, వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే అవి మనకు ఆక్సిజన్ని ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యలలో ఇరుక్కపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులు మిమ్మల్ని బంధించి ఉంచినట్లయితే మీరు ఈ దేవతా వృక్షాలు తాకడం వలన మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా ఈ వృక్షం తమ లోపలికి లాక్కుంటుంది. మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. ఇక ఈ శని త్రయోదశి రోజు తాకవలసిన వృక్షం ఏంటంటే రావి చెట్టు. ఈ రావి చెట్టును వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీదేవి నివాసం ఉంటారు. రావి వృక్షం దగ్గరే హనుమంతుడు, శనిదేవుడు ఉంటారు. శని త్రయోదశి రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ పూజను శని త్రయోదశి రోజు ఏ సమయంలోనైనా చేయవచ్చు. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి చెంబుడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. మూడు ప్రదక్షిణాలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని ఇలా ప్రదక్షిణాలు చేస్తూ జపించండి. ఇలా ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రాన్ని జపించడం వలన రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ కూడా మద్దతుని ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు.
ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలోకి ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. మీకు నరదిష్టి, దిష్టి ప్రభావం ఉన్నా ఈ చెట్టు లాక్కొని మీకు చక్కని ఆరోగ్యాన్నిస్తుంది.